హాయ్ అండి, నేనైతే టమాటా పచ్చడి ఇలా ట్రై చేశాను. చాలా బాగుందండి, మీరు ట్రై చేయండి. ముందుగా పోపు కోసం ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్బేడలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, అలాగే 2 రెబ్బల కరివేపాకు వేసి కొంచెం సాల్ట్ వేసి వేయించానండి. అవి వేగిన తర్వాత కాస్త పసుపు వేసి వేయించానండి. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసానండి. అందులో కాస్త సాల్ట్ వేసానండి. ఆ తర్వాత మూత పెట్టేశానండి. టమాటా ముక్కలు కాస్త మెత్తబడ్డ తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచానండి. దగ్గరికి వచ్చిన తర్వాత కాస్త కొత్తిమీర వేసానండి. చాలా బాగుందండి.